నటనాలయంగా ఈలోకమంతా భ్రమలోన బ్రతకొద్దురా అలలాంటిదేగా కలలాంటిదేగా ఇలలోని సిరి సంపద ఈలోకమంతా గతించిపోగా మన ఆశలన్నీ అడి ఆశలేగా ఒకరోజు అందరినీ వదలాలి ఆ రోజు ఒంటరిగా వెళ్ళాలి ఒకరోజు అందరినీ వదలాలి ఇక రోజు ఒంటరిగా వెళ్ళాలి నటనాలయంగా ఈ లోకమంతా భ్రమలోన బ్రతకూరా నిన్ను కన్నా తండ్రి నీకోసమే కష్టపడి సృష్టి చేశాడు నువ్వు తిరిగి తన యద్దకు రావాలనే ఎదురు చూపులతో ఉన్నాడు నిన్ను కన్నా తండ్రి నీ కోసమే ఆలోచించి సృష్టి చేశాడు నువ్వు తిరిగి తనకే ఆలోచిస్తావానే ఆశపడి దాన్ని రాసాడు దేవుడంటే లెక్కలేక దైవాలోచనలేవి లేక తండ్రి ఆశ తెలుసుకోక లోకాసల్లోనే మునిగిపోతే తండ్రి మనసు నోచుకోదా తండ్రి గుండె పగిలిపోదా నిన్ను చూడగా గుండె బరువు ఓ పలేక ప్రకృతికి చెప్పుకుంటే నీకు పట్టదా లోకమే నిజమని మోసపోకు సోదరా ఎండమావిలాంటిదే కాస్త గమనించారా కళ్ళు తెరుచుకో మనసు మార్చుకో తండ్రి బాధ తెలుసుకో నటనాలయంగా ఈ లోకమంతా భ్రమలోన భ్రత దురా చేసింది మనమైతే నేరం క్రీస్తు మోయ పాప భరం పాప కూపంలో మునుగుంటే అందరం శుద్ధి చేయలేదా క్రీస్తు రుధిరం సంక్రమిస్తే మనలో పాప రోగం దాన్ని తీయలేదా లేదా సిలువ యాగం లేదు కాస్త అయినా తనలోని మలినం నా యసు జీవితం అంతా పావనం ఏసు త్యాగాన్ని గుర్తించక ఏసు బోధనలు లక్ష్య పెట్టక ఆత్మబంధాన్ని గుర్తించక బంధు ప్రీతితోనే బ్రతుకుతుంటే మరణం పలకరిస్తే కాదని అనగలమా అది సద్యమా ఆయువు తీరిపోతే ఊపిరి ఆగిపోదా అపగలమా సునే నమ్మి శులే నితిగా మితే నీత్య జీవ మిలే దేహవంచలు వంచలు అదుపు చేసుకో క్రిస్తులాగే బ్రతికి పో నటనాలయంగా ఈ లోకమంతా భ్రమలోన బ్రత అలలాంటి దేగా కలలాంటి దేగా ఇలలోని సిరి సంపద లోకమంతా గతిపోగా మన ఆశలన్నీ అడి ఆశలేగా ఒకరోజు అందరినీ వదలాలి ఇక రోజు ఒంటరిగా వెళ్ళాలి ఒకరోజు అందరినీ వదలాలి ఆ రోజు ఒంటరిగా వెళ్ళాలి నటనాలయంగా ఈ లోకమంతా భ్రమలో Na brata